స్థిరమైన ఐశ్వర్యం కోసం ఆకుపచ్చ చీర కట్టుకున్న శ్రీ మహాలక్ష్మికి ఏనుగులు అభిషేకం చేస్తున్నట్లు ఉండే చిత్రపటాన్ని తూర్పు వైపు ఉంచి రోజూ మహాలక్ష్మి అష్టకాన్ని చదవాలి. ప్రతి శుక్రవారం తులసిమాల వేయాలి. దీనివల్ల లక్ష్మీ చాంచల్యం తగ్గి స్థిరమైన ఐశ్వర్యం లభిస్తుంది. ఐశ్వర్యాభివృద్ధికి మనం మన కుటుంబ సభ్యులు సిరి సంపదలతో తులతూగేందుకై లక్ష్మీదేవి ఆరాధనను విధిగా చేస్తుంటాం. ఆ దేవి సర్వత్రా కొలువై ఉంది. ఆ తల్లి మన శరీరంలో కూడా కొలువై ఉంటుందన్నది చాలామందికి తెలియని విషయం. లక్ష్మీదేవి పాదాలలో ఉన్నవారికి గృహ సౌభాగ్యం కలుగుతుంది. ఒడిలో ఉంటే మంచి సంతానం కలుగుతుంది. తొడలపై ఉంటే రత్నాలు, నానా విధాలైన ద్రవ్యాలు లభిస్తాయి. కంఠంలో కొలువైతే నగలకు కొదువ ఉండదు. హృదయంలో ఉంటే కోరుకున్న కోరికలు తీరుతాయి. ఈ విషయం మార్కండేయ పురాణంలో విపులీకరించబడింది. ఈ అష్టకాన్ని క్రమం తప్పకుండా పఠించే భక్తుల ఇళ్లల్లో లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. దేవతల చేత పూజింపబడే లక్ష్మి తన హస్తమందే శంఖును గదను ధరించి శ్రీపీఠంపై ఆసీనమై ఆ మహాలక్ష్మికి నా నమస్సులు. నమస్తే గరుడారూఢే కోలాసుభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. గరుడుని అధిరోహించి కోలాసురునికి భయాన్ని కలిగించే సర్వపాపాల్ని పోగొట్టుదానవు అయిన శ్రీ మహాలక్ష్మి నీకు నా నమస్కారాలు. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞురాలవు, అడిగిన వరాలను ఇచ్చేదానవు, దుష్టులకు భయం గొల్పేదానవు, అందరి దుఃఖాన్ని ప్రారదోలేదానవు అయిన మహాలక్ష్మి నీకు నా నమోవాకాలు. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిని బుద్ధిని భుక్తిని ముక్తిని ప్రసాదించేదానవు, ఎల్లప్పుడూ మంత్రమూర్తివి అయిన మహాలక్ష్మీదేవివి నీవు, నీకు నా వందనాలు. ఆద్యంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. ఆది అంతాలు లేనిదానవు నీవు, అద్యాశక్తిని మహేశ్వరివి, యోగ భాగం నుంచి జన్మించిన యోగ సంభూతురాలవు అయిన మహాలక్ష్మివి నీవు, నీకు దండాలు. స్థూల సూక్ష్మ మహారౌద్ర మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వసామాన్య చర్మచక్షువులకు కనిపించని దానివి, స్థూల విరాట్ రూపవు, త్రివిక్రమవు, మహారౌద్ర మహాశక్తి రూపినివి, శరణాగత భక్తుల మహాపాపాల్ని నాశనం చేసి ఆధ్యాత్మిక సిరిని ఇచ్చే mahalakshmi వి, నీకు నమస్కారం. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత mahalakshmi నమోస్తుతే. పద్మాసనంలో కూర్చున్న పరబ్రహ్మ స్వరూపిణివి, పరమేశ్వరివి, జగన్మాతవు అయిన mahalakshmi వి, నీకు కైమోడ్పులు. శ్వేతంబరధరే దేవి నానాలంకార భూషితే జగత్సతే జగన్మాత mahalakshmi నమోస్తుతే. తెల్లని వస్త్రాలు ధరించి సర్వాలంకార భూషణాలను కలిగిన దానవు, జగత్తువు పాలించే జగన్మాతవు అయిన mahalakshmi వి, నీకు నా నీరాజనాలు. మహాలక్ష్మష్టక స్తోత్రయ పఠేద్భక్తి మానర సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఈ mahalakshmi అష్టకాన్ని భక్తితో ఏ నరుడు పఠిస్తాడో అతనికి ఎల్లప్పుడూ సర్వసిద్ధులు రాజ్యం కలుగుతాయి. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః. ఎవరైతే ఒకసారి ఈ mahalakshmi అష్టకాన్ని పఠిస్తారో వారి మహాపాపాలు నాశనం అవుతాయి. రెండుసార్లు పఠిస్తే వారు ధనధాన్య సమృద్ధి పొందుతారన్నది స్పష్టం. త్రికాలహ్య పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభ. ఎవరైతే మూడు కాలాలు పఠిస్తారో వారికి మహాశత్రు వినాశనం అవుతుంది. శ్రీ mahalakshmi ఎప్పుడూ వారి ప్రసన్నురాలై శుభకరమైన వరాల్ని సర్వాన్ని అనుగ్రహిస్తుంది. ఈ అష్టకాన్ని పఠిస్తే ఆ తల్లి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అందుకే అందరం mahalakshmi అష్టకాన్ని పఠించి ఐశ్వర్యాన్ని పొందుదాం.